చదువుకుంటున్న ప్రతి విద్యార్థి కుటుంబ సభ్యులకు తల్లికి వందనం అందజేస్తామన్న కూటమి ప్రభుత్వం హామీని నిలబెట్టుకోవడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో తల్లికి వందనం సొమ్ము ఖాతాల్లో జమ కావడంతో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్తో పాటు స్థానిక ఎమ్మెల్యే వెంకటప్రసాద్ చిత్రపటాలకు లబ్ధిదారులు పాలాభిషేకం చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు.
తల్లికి వందనం పథకం ద్వారా 13,000 ఈరోజు మాకు పడింది. దానికి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, కదిరి నియోజకవర్గం కందికుంట వెంకట ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి ఒకరికే పడింది. టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ముగ్గురికి 13,000 చొప్పున 39,000 పడింది.
తల్లికి వందనం పథకము మా కుటుంబంలో ఇద్దరు పిల్లలకి ఈరోజు డబ్బులు మాకు అందాయి. సో మా తరపున గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదములు.